Tenali పట్టణంలోని కొంతమంది పాస్టర్లకు Tenali town pastors great support and full helping association ఆధ్వర్యంలో 1500 వందల రూపాయల విలువ కలిగిన 26 కిలోల రైస్ బ్యాగులను ఉచితంగా పంపిణీ చేశారు. ఇంతకు ముందు కూడా దైవజనులకు రైస్ బ్యాగులు అందించినట్లు అధ్యక్షులు బ్రదర్ ఆనందన్న తెలిపారు. స్థానిక ఇస్లాంపేటలోని Tenali town pastors great supports and full helping association కార్యాలయంలో అక్టోబర్ నెల సమావేశం జరిగింది. సమావేశంలో ప్రెసిడెంట్ బ్రదర్ ఆనందన్న మాట్లాడారు. అసోసియేషన్ ద్వారా కేవలం పాస్టర్లకే సహాయం కాకుండా హాస్పిటల్లో ఉన్న రోగులకు, ఇంకా ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక సహాయం, పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో దైవజనులకు 26 కేజీల రైస్ బ్యాగులను అందించడం జరిగిందని ప్రెసిడెంట్ బ్రదర్ ఆనందన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు P Ratnakumari, Valli, Nirmala Kumari, Ayansh, Wesley, CH Ebenezer, Rajesh, Daniel, Ramesh, Srikanth, Prashanth, M Sekhar, S Therama, Alekhya, Amulya, Eben, Gracy పాల్గొన్నారు.
The Tenali town pastors great support and full helping association October నెల సమావేశం తెనాలి ఇస్లాంపేట అసోసియేషన్ ప్రధాన కార్యాలయం ఇస్లాంపేట ఏసఐ ప్రార్థనా కొండ చర్చి క్రింద ఫ్లోర్లో జరిగింది. ఈ అక్టోబర్ నెలలో కూడా కొంతమంది దైవజనుల కుటుంబాలకి మరి రైస్ బ్యాగ్స్ 26 కిలోల రైస్ బ్యాగ్స్ సుమారు 1500 రూపాయలు ఇవ్వడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఈ నెలలో కూడా కొంతమంది మా సన్నిహితులు, మా శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమాభిమానాలు కలిగిన కొంతమంది సహకారంతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి నెల ఆగకుండా కొనసాగిస్తున్నాం. ఒక దైవజనులకే కాదు, పాస్టర్లకే కాకుండా ఇంకా హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి ఇంకా అనేక మందికి కూడా సహాయం చేయడం జరుగుతుంది. మరి ఇంకా రాబోయే కాలంలో భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు మా అసోసియేషన్ ద్వారా చేపడతామని తెనాలి పట్టణంలో దైవజనులకి మేలు చేయడానికి, ఇదేదో గొప్పల కోసం ఏదో పేరు ప్రతిష్టల కోసం కాదు, కానీ దేవుని సేవ ఇయ్యుడి మీకు ఇయ్యబడునని దేవుడు చెప్పారు కనుక మనం కూడా దేవుని సన్నిధిలో కొంత మరి ఇవ్వడానికి, కొంతమంది ద్వారా ఈ కార్యక్రమాలు జరిగించడానికి దేవుడు కృప చూపాడు. డిసెంబర్ నెలలో ఇంకా ఎక్కువ మందికి మరి ఇవ్వడానికి కూడా ఇంకా కృప చూపాలని ప్రార్థిస్తున్నాం. ఈ అసోసియేషన్ ద్వారా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న దైవజనులు, ఇంకా అనారోగ్యాలు ఉన్న దైవజనులు ఎంతమంది ఉన్నారో వారికి మేలు చేయాలని ఈ అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. ఆగస్టు నెలలో, ఈ అక్టోబర్ నెలలో కూడా ఘనంగా జరిగించిన దేవునికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా అసోసియేషన్ సభ్యులు ఎబినేజర్ గారు, అలాగే రమేష్ గారు, అలాగే రాజేష్ గారు, అలాగే దానియేల్ గారు, ఇంకా వారి యొక్క పాస్టమ్మ గారు అందరూ కూడా మరి వచ్చినందుకై మా కుటుంబం సంఘం కూడా ఇక్కడ సహకారాలు అందించినందుకు మరి అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అసోసియేషన్ సమావేశం అక్టోబర్ నెల ఘనంగా జరిగించిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎస్ న్యూస్ వారికి నా వందనాలు. బ్రదర్ ఆనంద్ అన్న, the Tenali town pastors great support and full helping association president, Tenali.